ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మనం ఎన్నిసార్లు చెప్పుకున్నప్పటికీ నీవు దేహము కాదని, దేహివని, దేహము కలిగినంత మాత్రాన నీవు దేహం ఎట్లా అవుతావు? నాది అంటున్నావుగా. నాది అంటే నీవు దానికి విడిగా ఉన్నట్టే కదా. నాది అని నీవు అనుకున్నది ఏది నీవు కాదు. ఇది అందరి అనుభవంలో కూడా అలాగే ఉంది. అయినప్పటికీ నీవు ఏ దేహమైతే నాదంటున్నావో దేహమే నేనన్న భావన కూడా లోపల తొంగి చూస్తూ ఉంటుంది సుమా. ఒక్క నిద్రపోతున్నప్పుడు మాత్రమే దేహస్ఫురణ లేకుండా నీవు హాయిగా నిద్రిస్తున్నావు కదా. అవధులు లేక, పరిధులు లేక వృత్తిరాహిత్యమై ఉన్నావా లేదా నిద్రావస్థలో? మరి నిద్రావస్థలో ఉన్న నీవు పరిధులు లేక ఇక్కడెందుకు నీవు పరిధులు కల్పించుకుంటావు? ఇక్కడ అంటే ఈ జాగ్రత్త అవస్థలో దేహానికి, ఇంద్రియాలకి, మనస్సుకి పరిధులు కల్పిస్తున్నావు. సో ఎప్పుడైతే నీవు అనంతంగా ఉన్నటువంటి నీ సహజ స్థితిని పరిమితం చేసుకున్నావో అప్పుడు మాయ మొదలవుతుంది. మాయ అంటే లేనిది ఉన్నట్టుగా. చిత్ జడ గ్రంథి అన్నారు కదా ఆదిశంకరులు. నిజానికి ఆత్మకు అన్యంగా ఉంటే కదా ఏదైనా. నీవే ఆత్మవే ఉంటూ ఆ నిశ్చయక వస్తువుకి అన్యం అనే మాటే లేదు, దానికి అన్యం ఉండదు. దీనికి మంచి తార్కాణము నిద్రావస్థ. నీవు నిద్రిస్తున్నప్పుడు నీ సహజత్వంలో ఉన్నావు. మనస్సు ఉన్నా నీవు అనుకున్న రీతిలో లేదు అక్కడ. వ్యక్తిత్వం ఉన్నా అలా లేదు. పూర్తిగా వృత్తి రాహిత్యమై ఉన్న స్థితి నీ సుషుప్తావస్థ. ఎవరైనా నిద్ర వద్దంటారా? కావాలని పక్కపరుచుకుని నిద్రపోతున్నారా లేదా? దాని అర్థమేంటి? ఈ వ్యక్తిత్వాన్ని, ఈ అహంకారాన్ని వదులుకుని వెళుతున్నావుగా. నీవు నీవుగా నిలిచి ఉండటానికి అక్కడ నీకేమీ అడ్డు లేదుగా. అంటే దేహస్ఫురణ లేకపోతే నీవు ఆత్మగానే ఉంటావు అని అర్థం. ఇక్కడ ఒక విషయాన్ని చాలా స్పష్టం చేస్తున్నారు.
ఇక్కడ జీవాత్మ అనే భావన పూర్తిగా వాసనలతో కూడుకుని ఉంది. చూచువాడు చూడబడునది కనుక ఉన్నదిగా ఇక్కడ. అప్పుడప్పుడు ఈ జీవాత్మ దృశ్యంగాను అంతఃకరణముగాను విస్తరిస్తుంది. అహమిక అంటే జీవాత్మ భావన లేవటానికి ప్రకాశం మందంగా ఉండాలి శుభ. పూర్తి ప్రకాశంలో అది ప్రకాశింపదు, మందంగా ఉండాలి. ఈ విషయాన్ని మనకు బాగా స్పష్టం చేసింది ఆదిశంకరులు. పట్టపగలు బాగా వెలుగున్నప్పుడు రజ్జువు పాము వలె నీకు అగపడుతుందా? అగపడదు కదా. పూర్తి వెలుగుపడ్డప్పుడు నీకు అనుమానానికి, భయానికి, పొరపాటుకి తావులేదు కదా. పోనీ ఈ విధంగా తీసుకుందాం. చిమ్మ చీకట్లో అసలు తాడే నీకు కనపడదు, పొరపాటు పడే విషయమే లేదు అక్కడ. దాన్ని పామని భ్రమించటము కుదరదు కదా. అంటే ఎప్పుడు నీకు పాము భయం కలిగింది? స్పష్టత లేనప్పుడు. పూర్తిగా చీకటి కాదు, పూర్తిగా వెలుగు కాదు. అంటే మసక చీకటిలో, మసక వెలుగులో, సంధ్య వేళలో, ఛాయా సచ్చన్న కాంతిలో నీవు ఒక రకంగా చెప్పుకోవాలంటే నాయన, గ్రుడ్డి దీపం వెలుగు లాంటిది ఉంటేనే రజ్జువును చూచినప్పుడు ఆ సర్పభ్రాంతి కలిగేది. అది కూడా పూర్వ అనుభవం వల్ల, వాసన వల్ల నీకు అలా అనిపిస్తుంది. Is it not? అనుభవమే లేదనుకో, తాడు మీద కాలు ఎప్పుడు పెట్టినా నీకు పాము భయం ఉండదు. గతంలో పాము యొక్క అనుభవం నీకు ఉంది కాబట్టి వెంటనే మనస్సు ఏం చేసింది? ఆ పాముతోటి లింకు చేసుకుంటుంది, భయపడుతుంది. అది పొరపాటే కావచ్చు. ఆ భయం కలిసినప్పుడు నీవు అది సత్యమనే భావిస్తావు. కనుక ఇక్కడ ఆ విధంగా తీసుకుంటే ఉదాహరణ, అచ్చము ఉజ్వలము అయినటువంటి కాంతి స్వరూపము ఎలా ఉంది ఇక్కడ? జీవాత్మగా పొడసూపటానికి చీకట్లో చెదరిన తత్కాంతులలోనే సాధ్యపడుతుంది కదా. అంటే చిచ్చడ గ్రంథి అని ఆదిశంకరులు ఎందుకు చెప్పారు అంటే, ఇటు జడము కాదు, ఇటు చేతనత్వము కాదు, ఇటు అజ్ఞానము కాదు, అటు జ్ఞానము కాదు, ఇక్కడ చీకటి కాదు, అటు వెలుగు కాదు. అటువంటి స్థితిలో మాత్రమే ఈ తమస్సు, ఈ అజ్ఞానము, దానికి మరో పేరేమిటో తెలుసా? మూలాజ్ఞానం అన్నారు, the original sin అన్నారు. దాని ద్వారా ప్రసరించే వెలుగు ఉన్నదే, అది పూర్తిగా ఆభాసకాంతి, స్వయం ప్రకాశం లేదు దానికి. మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం ఒక ఉదాహరణ. పక్క గదిలో బాగా వెలుగుంటుంది, నీవున్న గదిలో ఆభాసకాంతి ఉంటుంది, ఒక రిఫ్లెక్టెడ్ లైట్, స్వయం ప్రకాశము లేనిది. అది చీకటి కాదు, అటు వెలుగు కాదు. ఒక రకంగా చెప్పుకోవాలంటే మసక చీకటి మాత్రమే ఈ అహంకారానికి తోడ్పడుతుంది. అప్పుడే నీవు పొరపాటు పడతావు. పొరపాటు పడ్డావు కాబట్టి తాడుని తాడుగా కాక పాము భయం కలిగింది. మరి ఇక్కడో నీవు నీవుగా ఉన్న జ్ఞానమయ స్థితికి ఎప్పుడైతే ఈ మసక చీకటి ఏర్పడిందో జడమైన దేహముతోటి, ఇదిగో జీవాత్మ భావన అక్కడ కలిగింది. అవునా కదా? అందుకనే దీన్ని ఆభాస కాంతి అన్నారు. ఎందుకని? దాని అర్హతలను బట్టి చెప్పారు. శుద్ధమని, ఈశ్వరుడని, దైవమని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా మానసికమైన సంక్షోభాలు. ముఖ్యంగా గ్రహించవలసింది, ఈశ్వరుడు మాయతో ఒకటిగా ఉండటానికి ప్రసిద్ధమే కదా. అంటే ఆభాసకాంతియే ఈశ్వరుడు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. శుద్ధ మనస్సు అవగానే, శుద్ధ మనస్సు అంటే శుద్ధము కాని మనస్సు కూడా స్ఫురిస్తుంది అక్కడ.
అంటే మనస్సు కలుషితమైనది, కలుషితము కానిది, ఆలోచనలు కలిగి ఉన్నది, ఆలోచన లేనిది. ఈ ఆలోచన లేని మనస్సు మరి శుద్ధ మనస్సే కదా. కనుక ఎప్పుడైతే రజోతమో గుణములకి తావు లేకుండా శుద్ధమై మరి శుద్ధ సత్వమై నిలిచి ఉన్నటువంటి స్థితిలో ఈ మనస్సులో మరి సత్యమే ప్రకాశిస్తుంది సుమా. దీనికి కారణం రెండు నేను లేవు నాయన, ఉన్నది ఒకటే నేను. ఒకే తాడుకి ఒకే పాము కనిపించింది కదా, ఒకే ముత్యపు చిప్పకి మరి వెండి కూడా ఒకటి కనపడింది కదా. విచారిస్తే అక్కడ పామున్నదేమో చూడబోతే పాము స్థానే నీకు తాడు గోచరమైందిగా. ఇక్కడ కూడా ముత్యపు చిప్ప ఎన్నడూ వెండి కాలేదు, వెండి భ్రమ కలిగింది పూర్వవాసన వల్ల. ఇక్కడ నువ్వు విచారిస్తున్నావు, వెండి ఉన్నదేమో చూడబోతున్నావు. నువ్వు చూచేది ముత్యపు చిప్పని కాదు, వెండి ఉందేమో చూడబోతున్నావు. అక్కడ పాము ఉందేమో చూడబోతున్నావు. ఇక్కడ జీవాత్మ భావనకు వచ్చేసరికి నేను నాది అనే జీవుడు అహంకారము ఉన్నదేమో చూడు, అదే అనాత్మ విచారమని రమణ మహర్షుల వారు చెప్పటం జరిగింది. కాబట్టి విచారం అనేది ఆత్మనెవరూ విచారం చెయ్యలేరు. ఇప్పుడు నీవు కాని దానితో నీ ఉనికిని ఏర్పరచుకుని నేనంటే దేహమని, దేహం పుట్టుక నా పుట్టుకని, మరి దాంతో పాటు ఇది నా సంసారమని, ఇల్లు అని, వాకిలని, ధనమని, ఒకటి కాదు ప్రతిదీ నాది నాది అంటున్నావుగా. ఈ నాది అనేది ఉన్నదేమో చూడు, అదే విచారం. కాబట్టి ఎప్పుడైతే రజో తమో గుణములు పూర్తిగా అదృశ్యమై మనస్సు సత్వమై శుద్ధ సత్వమై నిలిచిందో అక్కడే నీకు సహజత్వం ప్రకాశిస్తూ ఉంది. కొత్తగా నీకు రాదు నాయన. కాబట్టి దీనికి కూడా అంటే సాత్విక మనస్సు నుంచి మరి యొక్క ప్రతిబింబము రూపేణ ప్రసరింప చేయవచ్చు. ఆ విధంగా అహమిక సృజించినటువంటి ద్వితీయ సమస్యని మనం అవిద్య అంటాము. ఆ తరువాత అంతఃకరణాల రూపంగా వస్తుంది తామసిక లేక మందమానస. అది నీకు ప్రపంచంగా గోచరమవుతుంది. ఈ స్థూల దేహం లేకుండా జగత్తుని ఎవరు చూశారని ఎదురు ప్రశ్న వేశారు రమణ మహర్షులు వారు. స్థూల దేహ దృష్ట్యా చెప్పాలి అంటే అది బుద్ధి ప్రారంభం వల్ల బాహ్యంలో ప్రపంచంగా నీకు కనపడుతుంది. పంచేంద్రియాల యొక్క సమూహం, వాటి యొక్క వృత్తుల వల్ల పంచేంద్రియముల యొక్క విషయమే కదా ప్రపంచం. ఇదే విషయాన్ని మహర్షులు వాళ్ళు ఏమని చెబుతున్నారు? దేహము లేక అంటే స్థూల దేహం లేకుండా జగత్తును చూసిన వాళ్ళు ఉన్నారా? కాబట్టి అహంకారమే జగత్తు, దేహాత్మ బుద్ధే జగత్తు అని ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ స్థూల దేహం కేవలం మానసికము, ఇది గుర్తుపెట్టుకో. కారణం దేహమాలోచన, జగత్తాలోచన, ఈశ్వరుడు ఆలోచన, సంసారం ఆలోచన, ఇతరుల ఆలోచన. కాబట్టి నాయన, స్థూల దేహంతో స్థూల జగత్తును చూస్తున్నావు, సూక్ష్మదేహమైన మనస్సుతోటి స్వప్నలోకాలు దర్శిస్తున్నావు. కారణదేహమైనటువంటి నిద్రావస్థలో ఈ మనస్సు వృత్తిరాహిత్యమై ఆత్మ అంచునే వాసనలు పెట్టుకుని ఉంటుంది. ప్రారంధ కర్మ చేత తిరిగి అది బహిర్గతమవుతూ ఉన్నది. ఈ జాగ్రత్త స్వప్న సుషుప్తులు మూడు కూడా అసత్యములే. సత్యము తురీయం మాత్రమే, సత్యము ఉన్నానన్న ఎరుక మాత్రమే. అత్యంత తేలికైనది ఊరక ఉండుటే. కర్మల వల్ల నీకు సత్యము తెలియదు. కర్తృత్వం వల్ల కర్మలు ఆచరిస్తూ ఉంటావు. కర్త ఎవరో చూడబోతే అక్కడ ఎవరూ లేరు. ఆలోచన చూడబోతే అక్కడ ఏమీ లేదు. ఏమీ లేదని గుర్తించటానికి నీవు ఉండి తీరాలి. ఆత్మలో ఏదీ లేదు అక్కడ. మంచిది. మౌనమే శరణ్యం.